బీజేపీ సీనియర్ నేత మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు హాట్ కామెంట్స్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల రాష్ట్ర ప్రయోజనాలకు శుభపరిణామమని, కేంద్రం ఏపీకి నిధులు ఇస్తే కాంగ్రెస్ ఎందుకు కళ్లల్లో నిప్పు పోసుకుంటుందని ప్రశ్నించారు. ఈ సందర్భంగా మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ అవసరాలను కాంగ్రెస్ గుర్తించలేదని, రాష్ట్ర విభజన తర్వాత ఏపీ నష్టపోవడానికి రాజధాని లేకపోవడమే కారణమని ఆయన అన్నారు. వెనుకబడ్డ జిల్లాలు అభివృద్ధికి ప్యాకేజ్ ప్రకటించడం హర్షించదగా పరిణామమన్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ సమస్యలపై హైపవర్ కమిటీ నివేదిక సమర్పించిందని, క్రైసిస్ మేనేజ్మెంట్ టీంని నివేదికగా ఆధారంగా చర్యలు ప్రారంభమవుతాయన్నారు. తనపై తప్పుడు ప్రచారాలు చేసే వాళ్లపై చట్టపరమైన చర్యలు ఉంటాయని, ఎవరికి దగ్గరైనా 4 రూపాయలు తీసుకున్నట్టు నిరూపిస్తే క్షమాపణ చెబుతాం, లేదంటే తప్పుడు ప్రచారాలు చేస్తే వాళ్ళు బహిరంగ క్షమాపణ చెప్పాలని జీవీఎల్ నరసింహారావు డిమాండ్ చేశారు.
వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 6 నెలలు తిరగకుండానే లాభాల బాటలో పడేటువంటి అవకాశం.
చాలా సంతోషం. అయితే అది అప్పు అని వైసీపీ అంటున్నారు, అది అప్పా గ్రాంటా సార్?
అందరికీ నమస్కారం. అందరికీ తెలిసినట్లుగా గత వారం కేంద్ర బడ్జెట్ని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి మూడవ సారి ఏర్పాటు చేసిన ప్రభుత్వంలో ఇది మొట్టమొదటి బడ్జెట్. వికసిత్ భారత్ లక్ష్యంగా 2047 నాటికి భారతదేశాన్ని వికసిత దేశంగా, అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దేటువంటి గ్యారంటీతో ప్రధాని నరేంద్ర మోదీ గారు మూడవసారి ప్రధానైన నేపథ్యంలో ఈ బడ్జెట్లో భారతదేశ అభివృద్ధికి, ప్రపంచంలో మరే దేశం సాధించిన అభివృద్ధిని గత 10 ఏళ్లలో భారతదేశం సాధించింది. కరోనా లాంటి మహమ్మారి తర్వాత కూడా అత్యధిక వృద్ధి రేటుతో భారతదేశం అభివృద్ధిలో ముందుకు వెళ్తోంది. ఈ బడ్జెట్ను కూడా అన్ని వర్గాలు మెచ్చేలా, అన్ని ప్రాంతాలకి, దేశాభివృద్ధికి, యువతకు, రైతులకు, మహిళలకు, అన్ని వర్గాలకి చేయూతనిచ్చేలా ఈ బడ్జెట్ని రూపొందించడం జరిగింది. వికసిత భారత్తో పాటుగా వికసిత ఆంధ్రప్రదేశ్ అనేటువంటి లక్ష్యంతో ఈ బడ్జెట్ని రూపొందించడం జరిగింది. దీనిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేలా, రాష్ట్ర అభివృద్ధికి చేయూతనిచ్చేలా అనేక అంశాలని జోడించడం జరిగింది. అందులో ప్రధానమైంది, రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయిన ఆంధ్రప్రదేశ్కు 15,000 కోట్ల రూపాయల మరి ఆర్థిక సహాయంతో ఈ సంవత్సరంలోనే 15,000 కోట్ల రూపాయల మేర ఆర్థిక సహాయంతో రాజధాని నిర్మాణం చేపడతామని, దానికి చేయూతనిస్తామని తెలియచేయటం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా కేటాయింపులు చేస్తామని మోదీ గారి ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం తెలియచేయటం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం. ఒక ప్రతిపక్ష పార్టీగా వారు వ్యాఖ్యలు చేసిన రాష్ట్ర పరిస్థితులు ఏంటో ప్రజలకు తెలుసు. 2 నెలలుగా, సుమారుగా 2 నెలలు కూడా ఇంకా పూర్తి కాలేదు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో సజావుగా నడుస్తోంది. ఇప్పటికే కొన్ని, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన కూటమిగా చేసినటువంటి వాగ్దానాల్ని కొన్నింటిని ఇప్పటికే నెరవేర్చారు, మరికొన్ని నెరవేర్చే దిశగా ముందుకు వెళ్తున్నారు. సో కాబట్టి ఇప్పుడేమి అనవసరంగా ఆరోపణలు చేస్తే వాస్తవ ఆధారిత ఆరోపణలకి ప్రజల నుంచి మద్దతు లభిస్తుంది తప్పితే కేవలం రాజకీయ ప్రేరిత వ్యాఖ్యలు పెద్దగా ఎవరు పట్టించుకోరు. కాకపోతే ప్రతిపక్షంలో ఉన్నవారికి అటెన్షన్ సీకింగ్ అవసరం కనుక వారి ప్రయత్నంగా చేశారు తప్పితే రాష్ట్రం 2 నెలల పాలనలో చాలా చక్కగా ముందుకు వెళ్తోంది. అన్ని చేసిన వాగ్దానాలు ప్రజలకి క్రమబద్ధంగా సరైన సమయంలో చేయగలుగుతామని, తప్పనిసరిగా ప్రజల సమర్థన ఆంధ్రప్రదేశ్లో అలాగే భారతదేశం మొత్తం మీద కూడా కొనసాగుతుందని భావిస్తాం. దీనిపైన మాట్లాడుకున్న పోరంబోకు వార్తలు ఎవరో ఒకళ్ళు పోరంబోకులు ఉంటారు. సో పనికి మాలిన కబుర్లు ప్రచారం చేసి ఇటువంటి తప్పుడు బురద జల్లేటువంటి పని చేస్తుంటారు. అటువంటి వ్యక్తులు కొంతమంది నా దృష్టికి రాగానే వారికి నేను చెప్పడం జరిగింది. నాకు తెలిసిన వాళ్ళకి, తెలుసుకోగలిగిన వాళ్ళకి వాళ్ళు వెంటనే డిలీట్ చేశారు. ఎవరైనా డిలీట్ చేయని వాళ్ళపైన ఇటువంటి తప్పుడు వ్యాఖ్యలు రాస్తే తప్పనిసరిగా తీవ్రమైనటువంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటానని చెప్పాను. తీసుకొని ఖచ్చితంగా తీసుకొని చూపిస్తా. నాది రాజకీయ జీవితంలో నేను ఎవరి నుంచి 4 రూపాయలు తీసుకున్నట్టు రుజువు చేస్తే మరి వారికి నేను క్షమాపణ చెప్తా, లేదా వారు నా ముందు తలదించుకొని క్షమాపణ చెప్పి అందరి ప్రజల ముందు క్షమాపణ చెప్పాలి. దానికి సిద్ధమైతే ఎవరైనా ముందుకు రండి, లేకపోతే ఈ పోరంబోకు మాటలు, పోరంబోకు రాతలు మానుకుంటే మంచిది.